హలో అండి అందరికీ, welcome back to our channel AHAA VANTALU. ఈరోజు ఈవినింగ్ స్నాక్స్ కోసం హోటల్ స్టైల్ ఆలూ బజ్జీ చేసి చూపిస్తాను. ఆలూ బజ్జీ కావాల్సినవి ఆలుగడ్డలు తీసుకున్నాను. కొంచెం పెద్ద సైజు ఉంటే ఆలుగడ్డ బజ్జీ కూడా కొంచెం పెద్దగా వస్తుందండి. నేను ఒక మూడు ఆలుగడ్డలు తీసుకుంటున్నాను. కొంచెం బియ్యపిండి, కొంచెం సాల్టు, అల్లం పేస్టు, ఒక స్పూను కారం, శనగపిండి. ఇప్పుడు ఎలా తయారు చేయాలో చూపిస్తాను. ఇలా ముక్కలు లేయర్లుగా కట్ చేసుకొని ఉప్పు నీళ్ళలో వేసుకోవాలి. ఉప్పు నీళ్ళలో వేస్తే ఏంటంటే ముక్కలు నలబడవు అనమాట. ఉప్పు నీళ్ళలోంచి తీసి ఇలా ప్లేట్ మీద పెట్టి కొంచెం ఒక పది నిమిషాలు ఆరనియ్యాలండి. ఆరితే వాటర్ పీల్చదు, వాటర్ మొత్తం ఆరిపోద్ది కాబట్టి శనగపిండి ఎక్కువగా మంచిగా పట్టిద్ది, ఆయిల్ పీల్చకుండా బజ్జీ మంచిగా వస్తుంది అన్నమాట. ఇప్పుడు ఆలూ బజ్జీ కోసం పిండి తయారు చేసుకుందాము. శనగపిండి, సరిపడా సాల్టు, ఒక మూడు స్పూన్ల బియ్యపిండి, కొంచెం అల్లం పేస్టు, ఒక స్పూన్ కారం, కొంచెం పసుపు. ఇప్పుడు ఇవన్నీ పిండికి మంచిగా పట్టేలాగా మొత్తం ఒకసారి ఇలా కలుపుకొని కొంచెం సోడా ఉప్పు వేసుకుంటున్నాను. సోడా ఉప్పు ఎక్కువ వేసుకోవద్దండి, ఆయిల్ పీల్చిద్ది, తినాలనిపించదు. సోడా ఉప్పు కొంచెం వేసుకొని కొంచెం కొంచెంగా నీళ్ళు పోసుకుంటూ ఇలా కలుపుకోవాలి. పిండి ఇలా కలుపుకోవాలండి. ఇలా కలుపుకుంటే ముక్కకు మంచిగా పట్టిద్ది, బాగుంటుంది. కోటింగ్ బాగా పైన మంచిగా పట్టిద్ది అనమాట ముక్కకి. ఇలా జారిపోయేటట్టు కలుపుకోవాలి. ఇప్పుడు ఆయిల్లో బజ్జీలు వేయటం. పొయ్యి మీద ఇలా వెల్లేడుపుగున్న గిన్నె పెట్టుకోవాలండి బజ్జీకి. ఎక్కువ బజ్జీలు పడితే మంచిగా ఫ్రై అవుతాయి. ఆయిల్ బాగా హీటెక్కిందండి. ఇప్పుడు ఒక్కొక్కటి ఇలా శనగపిండిలో ముంచుకొని వేసుకుందాం.
ఇదిగోండి, ఇలా కళాయిలో ఎన్ని పడితే అన్నీ ఇలా శనగపిండిలో ముంచుకొని వేసుకోండి. పిల్లలు స్కూల్ నుంచి వచ్చేసరికి ఈవినింగ్ స్నాక్స్ బజ్జీ వేసి పెట్టారంటే చక్కగా తినేస్తారండి. అల్లం పేస్టు మసాలా అన్నీ వేసాం కాబట్టి చాలా టేస్ట్ ఉంటుంది. మన హోటల్లో తెచ్చుకుంటే ఎలా ఉంటాయో టేస్ట్ అలా ఉంటుంది. ఒకసారి ఇలా ఇంట్లో ట్రై చేసి చూడండి. ఇదిగోండి, ఇలా మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇలా మంచిగా ఫ్రై అయితే లోపల ఆలు కూడా ఏగిపోద్దండి. ఇప్పుడు తీసుకొని సర్వింగ్ బౌల్లో తీసుకోవడం. ఇంతేనండి, ఎంతో టేస్ట్ గల ఈజీగా ఇంట్లోనే చేసుకునే ఆలుగడ్డ బజ్జీ రెడీ అయిపోయింది. వేడివేడిగా తినేయచ్చు. ఒక్కసారి ఇలా చేయండి. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం ఫ్రెండ్స్. బాయ్.